ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. చైత్రమాసం శుక్లపక్షం అష్టమి రోజున అశోక కలిక పూజ చేయటం ఆనవాయితీగా వస్తోంది. ఈరోజే భవానీదేవి అవతార పర్వం. అలాగే ఈ రోజున మహిషాసుర మర్దినీదేవి ఆరాధన చేయటం పరిపాటిగా వస్తోంది. అయితే ఈ చైత్రమాసం శుక్లపక్షం అష్టమి రోజున కలికా పూజ ఎలా చేయాలంటే అశోక చెట్టు యొక్క ఎనిమిది ఆకుల రసాన్ని తాగాలి. ఆ విధంగా తాగటం వల్ల అశోకుడైన భగవంతుడు తృప్తుడై సంవత్సర పర్యంతం శోకాన్ని ఇవ్వకుండా కాపాడతాడు. హనుమంతుడు సీతకు ఉంగరమిచ్చి ఆమె నుండి చూడామణిని పొందిన రోజు కూడా ఈ రోజే. కావున అశోక వృక్షం కింద శ్రీరామ, సీత, హనుమంత ఈ ప్రతిమలను పూజించటం చాలా విశేషం. ఇక ఈ రోజున భవానీ జయంతి. చైత్రమాసం శుక్లపక్షం అష్టమి తిథిన భవానీ అనగా దుర్గా అవతరించిన రోజు. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి ఆరాధించినచో సకల సౌభాగ్యాలు పొందవచ్చు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున అష్టమి తిథి సందర్భంగా దవనం లేదా దవన పూజ అష్టమితో కూడిన ఈ సందర్భంలో ఆరాధన చేయటం అనేది విశేషమైన ఫలితాల్ని అందిస్తుంది. అలాగే ఈ అష్టమి తిథి సందర్భంగా ఆ విధంగా పూజ చేయటం వల్ల వాజపేయ యాగంతో సమానమైన ఫలితం, విశేష యోగదాయకం మనకు కలిసొస్తుంది. అయితే ఆనాడు సీతాదేవి అశోక వృక్షం కింద కూర్చొని తన శోకాన్ని నివారించుకుంది. ఆ విధంగా ప్రతి మనిషి జీవితంలో, ముఖ్యంగా స్త్రీల జీవితాలలో ఎదురయ్యే ఆటంకాలు, సమస్యలు, దుఃఖాలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ తొలగిపోవాలి అని అంటే అశోక చెట్టు కింద సీతారాములను ఆరాధించాలి. లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేతంగా శ్రీ హనుమంతుడి సమక్షంలో ఆరాధన చేస్తే ఫలితాలు అఖండంగా ఉంటాయి. ఒకవేళ ఇవేవి మీకు లభ్యం కాకపోతే మానసికంగా కూడా మీరు అలా అశోక వృక్షాన్ని ఊహించుకొని సీతాదేవి ఉన్నట్టుగా, మీరు ఉపచారం చేసినట్టుగా, అమ్మవారు అనుగ్రహించి వరాల జల్లు కురిపించినట్టుగా భావన చేసుకోవాలి. ఆ విధంగా కూడా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఇక ఈ రోజున హనుమంతుడు సీతకు ఉంగరం ఇచ్చి ఆమె నుండి చూడామణిని పొందిన రోజు కాబట్టి ఈ రోజున అశోక వృక్షం కింద శ్రీరామ, సీత, హనుమంతుడి ప్రతిమలను పూజించటం చాలా విశేషం. చైత్రమాసం శుక్లపక్షం అష్టమిని భవానీ అనగా దుర్గా అవతరించిన రోజు అని అంటుంటారు. నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి ఆరాధిస్తే సకల సౌభాగ్యాలు పొందవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆరాధన చేయటం వల్ల వాజపేయ యాగంతో సమానమైన ఫలితం లభిస్తుంది అన్నది కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ రోజున పుష్యమి నక్షత్రం, శనికి సంబంధించిన నక్షత్రం ఇది. ఈ రోజున అష్టమి తిథి రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంది. అలాగే పునర్వసు నక్షత్రం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. తరువాత అంతా పుష్యమి నక్షత్రం. ఇక శుభ సమయం తెల్లవారుజాము నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యోగం ధృతి. కాబట్టి మంగళవారం రోజున అష్టమి తిథి రావటం చాలా అరుదు. అష్టమి అనేది జయతిథి. ఆ రోజున అశోక వృక్షం కింద సీత ఉన్నట్టుగా భావించి దుఃఖ నివారణకై ఆ అమ్మవారిని ఆరాధించాలి. అలాగే ఈ రోజున విశేషించి కూడా మంగళవారం అష్టమి సందర్భంగా రాహుకాలంలో ఆవు నేతితో దీపం పెడితే దీర్ఘకాలికంగా ఉన్న రోగాలు నయమవటమే కాకుండా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అష్టమి తిథి మంగళవారం రావటం సందర్భంగా రాహుకాలంలో ఆవు నేతితో దీపారాధన చేయటం వల్ల ఫలితాలు చాలా చక్కగా ఉంటాయి. ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.